హాయ్ అండి, నమస్తే, welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూస్తున్నారు కదా, ఇది
మామిడికాయ వచ్చేసి మూడు నాలుగు కిలోల మధ్యలో ఉందండి పచ్చి మామిడి పండు.
మామిడికాయ. అమ్మ వాళ్ళు ఏమంటే ఒక టూ వీక్స్ వరకు ఉప్పు పసుపు వేసి బాగా ఊరబెట్టారనమాట. డే అంతా కూడా ఎండలో పెట్టారు. ఇంకా నైట్ అయ్యేసరికి ఇంట్లో ఎత్తుకొచ్చి పెట్టారనమాట. ఇలా చేయడం వల్ల ముక్కకు పులుసు ఉప్పు ఉప్పు అనేది బాగా పడుతుందండి. నిలువ కూడా చాలా డేస్ అనేది ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మెంతి పొడి, ఇది వచ్చేసి తెల్లగడ్డలు ఇడిపించుకున్నవి, ఆ తర్వాత ఒట్టిమిరపకాయలు కావాల్సినవి, ఇది వచ్చేసి ఆవాల పిండి అన్నమాట. మనము ఈ మెంతిపొడి ఆవాల పిండి ఇదంతా వేయమండి, మనకి ఎంత కావాలో అంత చూసి వేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి సాసులు, తెల్లగడ్డలు, ఇంగువ, ఒట్టిమిరపకాయలు అన్నమాట. తిరగబాతకి ముందుగా వన్ లీటర్ ఆయిల్ అయితే తీసుకున్నాను. వన్ లీటర్ ఆయిల్ అయితే తీసుకొని చూసారా బాగా ఇట్లా బాగా మనము ఆయిల్ వన్ వన్ లీటర్ కదా, వన్ అండ్ హాఫ్ లీటర్ ఏమో ఉంది అది. ఇంకా చూసారా ఆవాలు, ఇంగువ, తెల్లగడ్డ, ఆ తర్వాత ఒట్టిమిరపకాయలు అన్నమాట. ఇవన్నీ కూడా మనం ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలండి, మాడచకుండా వేసుకోవాలి. చూసారా సాసులు అయితే వేసేసినాను. సాసులు వేసిన వెంటనే తెల్లగడ్డలు తెల్లగడ్డలు అయితే వేసేసాయి వేసేయాలండి. ఇంకా ఆ తర్వాత ఒట్టిమిరపకాయలు వేసేసి ఆ తర్వాత ఇంగు వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఎందుకంటే ఇంకా ఎక్కువసేపు అయిందంటే కనుక మాడిపోతాయి అన్నమాట. తెల్లగడ్డలు చూసారా ఇలా రెడ్డిష్ అంటే ఒక గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు తెల్లగపాయలు పెట్టి ఆ తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇంగు కూడా వేసేసినాను. ఇంకా చూసారా ఇట్లా ఇంగు వేసేసిన తర్వాత అంత తిరగబాత అంతా చల్లగా అయిపోయినాక మనకు మామిడి పండు పులుపు, దాన్ని ఆవపిండి, మెంతిపొడి సరిపోయేంత కారపొడి వేసుకొని ఒక ఆరు స్పూన్లు ఆవాల పిండి, మూడు స్పూన్లు మెంతిపిండి పిండి అయితే వేసుకున్నాం అనమాట. దానికైతే సరిపోతుంది అన్నట్టు చెప్పాను కదా. ఐదు కేజీలు కాదంట అండి, అవి నా మూడున్నర కిలోస్ ఏమో ఉన్నాయంట మామిడి పండ్లు అనేది. చూసారా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తానికి తిరగబాత చల్లగా అయిపోయిన తర్వాతనే ఈ పౌడర్స్ అన్నీ వేసుకోవాలన్నమాట. లేదంటే ఈ ఆవపిండి, మెంతిపిండి, కారపొడి ఇవన్నీ కూడా కలర్ అనేది బ్లాక్ కలర్లో చేంజ్ అయిపోయి ఊరగాయ అనేది కలర్ఫుల్గా ఉండదు అనమాట. అది ఒక తెలియని వగరు టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. ఇంక ఇది వచ్చేసి ఇలా బాగా అంతా చల్లగా అయిపోయినాక ఇట్లా నానైతే కలుపుతున్నాడు అనమాట. ఇంకా చూసారా ఇట్లా కలిపేసిన తర్వాత మనమైతే ఒక టూ డేస్ అట్లా పెట్టినామంటే బాగా పసు కారానికి కారము ముక్కకు బాగా సెట్ అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుందండి ఆ ఊరగాయ అన్నట్టు. మీరు పెట్టుకున్నారా లేదా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే వచ్చేసి మేము కాళహస్తికి అయితే వెళ్తున్నాం అనమాట. కాళహస్తికి వెళ్ళడానికి అనేసి ఇంకా ఇంట్లో అమ్మ వాళ్ళకి గోరింటాకు చెట్టు ఉందండి. ఇది కూడా వెంకటగిరి చెట్టు అనమాట. వెంకటగిరిలో అమ్మ పెరుక్కొని వచ్చిన మొక్క మొలక కొమ్మ అనమాట ఇది. ఇది అమ్మ ఏం చేసిందంటే ఇట్లా సైడ్లో పెట్టుకోకుండా ఇట్లా ఇంటి ఎంట్రన్స్లో పెట్టిందనమాట. ఇది ఇదేమంటే పెద్ద మాన అయిపోయింది అయిపోయింది అనమాట. నాన్న వచ్చేసి కొట్టేసినాడు. కొట్టేసిన తర్వాత బాగా చిగురు వచ్చేసిందండి చెట్టుకి. ఇంక ఈ ఆకు అయితే చాలా బాగుంటుంది అనమాట. ఈ ఆకు అనేది చాలా రెడ్గా అయిపోతుంది. చాలా తక్కువ సమయంలోనే చాలా మంచి రెడ్గా రెడ్డిష్ కలర్ అయితే వచ్చేస్తుంది అనమాట. చూసారా ఇంకా నేను హర్షి పాప అయితే పీక్కుంటున్నాము.
ఇంకా పీక్కొని పెట్టుకుందాము అనేసి. ఇంకా ఇక్కడ గోరింట్లో ఉంటే నాకైతే అందుబాటులో ఉండదు, అక్కడ ఉన్నప్పుడంతా వెళ్ళి పెట్టుకుంటూ ఉంటాను. ఇక్కడ వచ్చేసి మనకు మిక్సీకి వేయడానికి తమలపాకులు కావాలి. ఆకులు అయితే ఎంత బాగున్నాయో, ఎంత మంచి మంచిగా ఉన్నాయో. ఆకులు కోయడానికి మనసు లేక ఇక్కడ చూసారా తమలపాకులు ఎంత బాగున్నాయో, నిజంగా ప్లాస్టిక్ ఆకులు ఉన్నట్లు ఉన్నాయి. నేనైతే ఒట్టిపోయి ఉంటాయి కదా, అంటే కొంచెం ఆరెంజ్ కలర్లో ఎల్లో కలర్లో వచ్చేసిన ఆకులు ఉంటాయి చూసారా, అవైతే కోసుకున్నాను మంచి ఆకులు కొయ్యలేక. ఆ తర్వాత మెంత సారీ గోరింటాకు అంతా విడిపించి పట్టుకోవాలండి. చూసారా మూడు రెండు ఆకులు, కొద్దిగా సున్నము, ఇది వచ్చేసి ఒక్క అనమాట. ఒక్క మనం దంచి వేసుకోవాలండి, అట్లే వేసుకుంటే అసలు నలగదు, మిక్సీ జారు కూడా వెళ్ళిపోతుంది, అంత స్ట్రాంగ్ ఉంటుంది అనమాట ఒక్క. కొంచెం అరదెబ్బ నిమ్మపండు, ఆ తర్వాత పులిసిన పెరుగు అనమాట. ఫ్రెష్గానే తీసుకొని నేనేమంటే ఒక అంటే సద్ది పెరుగు అంటే నిన్నటి పెరుగు తీసుకున్నాను. ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. చూసారా ఈ ఆకులు రెండు ఆకులు తమలపాకులు కూడా వేసుకుని పసుపు ఏమంటారు అది సున్నం కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి, చేయి పొక్కిపోతుంది. ఆ తర్వాత అర్ధ దబ్బ నిమ్మపండు అయితే వేసుకోండి, ఒకటనే వేసుకోవచ్చు, ఇంట్లో అయితే అర్ధమే ఉన్నింది. ఇంకా అర్ధ దెబ్బ నిమ్మ దెబ్బ అయితే వేసేసి గోరింటాకు మనం నీట్గా విడిపించి పెట్టుకోవాలన్నమాట. పుల్లలు పుల్లలే ఉంటుంది, మనం పెట్టుకునేటప్పుడు డిస్టర్బెన్స్గా ఉంటుంది అనమాట. పుల్లలు అనేది నీట్గా ఆకులు మాత్రము నీట్గా ఇలా విడిపించి అయితే పెట్టుకోవాలన్నమాట. చూసారా ఇది పెట్టేసి కొద్దిగా పెరుగు అయితే వేసి మిక్సీకి అయితే వేసుకోవాలన్నమాట. మనం ఫస్ట్లోనే ఇది వేసేస్తాం కాబట్టి ఇబ్బంది అయితే ఉండదండి, అంటే తమలపాకు అన్నీ వేసేస్తాం కాబట్టి ఫస్ట్లోనే వేసేసిన తర్వాత చూసారా ఇట్లయితే వేసుకున్నాను. ఇదంతా కూడా ఒక పక్కన ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టుకొని ఇంకో ట్రిప్ అయితే ఆకు అంతా వేసుకొని మళ్ళీ అంతా కూడా కలిపేసుకున్నాను అనమాట. ఫస్ట్ మనం తమలపాకు అవన్నీ వేసుకున్నాం కదా, అందుకోసం అనేది కలిపేసుకున్నాను. ఇది నాకు తెలిసినంత వరకు నైట్ మిక్సీకి వేసి నైట్ అంతా మనం బాగా ఊరినించి నెక్స్ట్ డే పెట్టుకుంటే చాలా మంచి కలర్ వస్తుంది అనమాట. ఉన్నదానికంటే మంచి కలర్ వస్తుంది. మిక్సీకి వేసిన దానికి చూసారా ఇది నా చెయ్యి ఎంత ఆరెంజ్ కలర్లో వచ్చేసిందో. చాలా ఇంకా వీడియోకి సరిగా కనపడలేదండి, ఇంకా చాలా మంచి కలర్ అయితే ఉండిందనమాట. వీడియోలో డైరెక్ట్గా అయితే సూపర్ కలర్ ఉండింది. నేను హర్షి పాప అమ్మ అయితే పెట్టుకున్నాము. లాస్ట్లో చూపిద్దాం అనుకున్నాను, కాకపోతే ఏమైందనేది లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. చూసారా ఎంత మంచి రెడ్డిష్ కలర్ వచ్చిందో. ఇది వచ్చేసి నేను ఆఫ్టర్నూన్ ఏమో మిక్సీకి వేసి నైట్ పడుకునేటప్పుడు పెట్టుకునేసినాం అనమాట. ఎందుకంటే నెక్స్ట్ డే మేము కాళహస్తికి వెళ్ళాలి కాబట్టి ఇదంతా మిక్సీకి వేసి పక్కన అయితే పెట్టుకున్నాను. చూసారా ఇట్లా మంచి ఆరెంజ్ కలర్ వచ్చింది. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అనమాట. మనం నోట్లో నూరితేనే లేట్ అవుతుంది, మిక్సీకి అయితే త్వరగా అయిపోతుంది కదా. ఇంకా అప్పుడైతే మేము పిల్లలు అప్పుడు రోట్లోనే నూరేవాళ్ళం అనమాట. ఇంకా మనకు ఇప్పుడు అంత లేదులేండి.
ఇంకా ఇట్లా చూసారా, కొద్దిసేపు అయితే పెట్టేసుకొని ఇంకా హర్షి పాపకైతే పెట్టేస్తున్నాను. చూసారా, నైట్ పడుకునేటప్పుడు అనమాట. మా అమ్మ పడుకొనే పెట్టించుకుంటుంది గోరింటాకు అనేది. ఇంకా అమ్మమ్మ కూడా పెట్టేసినాను. ఇట్లా అరిచేతిలో పెద్ద అమ్మది పెద్ద చేయి కదా, ఇంకా పెద్ద చందమ్మ పెట్టి ఈ పక్క పక్క చంద్రులు పెట్టేసినాను అనమాట. డిజైన్లో ఏం పెట్టలేదండి, ఎందుకంటే నాకు హర్షి అమ్మ నా పె నేను అమ్మ పెట్టుకుంటాం కానీ హర్షి పాప అసలు పెట్టుకోలేదు. మామూలుగానే కోన్ వేస్తేనే నాకు ముక్కులో నవ్వ, మెడ కింద నవ్వ, అక్కడ నవ్వ, ఇక్కడ నవ్వ అంటుంది. ఇంకా నాకు తెలుసు ఇంక ఇబ్బంది పెడుతుందనేసి దానికైతే పెట్టేసినాను. దానికి ఫుల్ నిద్ర అయితే వస్తుంది అనమాట. ఇంకెందుకు వెయిట్ చేస్తానంటే నేను కింద బ్రష్ షీట్ వేస్తే పడుకునేస్తుంది. ఇంకా పడుకునే ముందు అది ఏం చేసుకునిందో చూపిస్తాను. నేను ఇటు సైడ్ తిరిగి మొబైల్ చూస్తూ ఉన్నానన్నమాట. హర్షి పాపకు పడుకునేటప్పుడు ముద్దు పెట్టి పడుకోవడం అలవాటు అండి. చూసినారా, మొగ్గమంతా రుద్దేసుకునింది అనమాట గోరింటాకు. ఎంత క్యూట్గా అనిపించిందో నాకు. ఇంకా ఏం చేయలేం కదా పాపం, అది ఫ్యాన్ గాలికి మొగం పైన ఏమో హెయిర్ ఏమో వచ్చినట్లున్నాయి, దానికి తెలియక పాపం మొగం అంతా రుద్దేసుకునింది అనమాట. చూసారా, లెఫ్ట్ హ్యాండ్తో రుద్దేసుకునింది. మళ్ళీ నేను పడుకునేటప్పుడు ఇంకా మొగం అంతా రెడ్గా అయిపోతున్నాను, మొత్తం ఫేస్ అంతా క్లీన్ చేసేసినాను అనమాట. ఇంకా లేదంటే మొ మొగం అంతా ఇంకా ఇదేమంటారు సర్కస్లో ఆయన ఉంటాడు కదా అట్లా అయిపోతుంది మళ్ళీ. చాలా క్యూట్ క్యూట్గా అనిపించింది, అందుకు వీడియో తీసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే కాళహస్తి మా ఫ్యామిలీ అన్నమాట. తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, మా నాన్న వాళ్ళ ఫ్యామిలీ, మూడు ఫ్యామిలీస్ అయితే పోతున్నాము కాళహస్తికి అయితే. ఇంకా ట్రైన్ అయితే ఎక్కామన్నమాట. ట్రైన్ ఇక్కడ ఇక్కడ వచ్చేసి ట్రైన్ ఎక్కాము. రిజర్వేషన్ అయితే కాదులేండి, రిజర్వేషన్ నార్మల్ దాంట్లోనే వెళ్తున్నాం అనమాట. మా నాన్న చూసినాడు ఎట్లా చూస్తున్నాడో, నేను వెళ్ళి ఫోన్ తిప్పేసాను. మా నాన్న అందరూ ఫోన్లో మునిగిపోయినారనమాట. మా అమ్మ దానికి మాత్రం బ్యాలెన్స్ లేకుండా అట్లే కూర్చొని ఉంది. ఇంకా అందరూ కూడా ఫోన్లో మునిగిపోయినాము. ఇంటికైతే రీచ్ అయిపోయినామండి. మేము వచ్చేసరికి పిన్ని వాళ్ళైతే లేరు. ఇక్కడ మేము కాళహస్తికి ఎందుకు వచ్చినామంటే పిన్ని వాళ్ళ తమ్ముడు పిల్లలకి పుట్టిన వెంట్ పుట్టిన వెంట్రుకలు అనమాట. అందుకోసం అయితే వచ్చినాము. మేము ఇంటికి వచ్చేసరికి పిన్ని వాళ్ళైతే లేరు, షాపింగ్కి అయితే వెళ్ళారంట. ఇంకా అక్కడ బాబాయ్ ఏమంటే సౌదీ చాక్లెట్లు అయితే ఇస్తున్నాడు అనమాట. ఈ సౌదీ చాక్లెట్లు ఏమంటే పిన్ని వాళ్ళ అమ్మ సౌదీలో ఉంటుందండి. ఇంకా వా పిల్లల పుట్టినెంట్రుకల కోసం అయితే వచ్చిందనమాట ఆమె అయితే. ఇంకా బాబాయ్ అయితే ఆ చాక్లెట్లు అయితే ఇస్తూ ఉన్నాడు అనమాట అందరికీ కూడా. ఇంకా నేను కొన్ని ఎక్కువే తీసుకున్నాను అండి చాక్లెట్లు. ఇంకా బాబాయ్ మరి పిలిచి మరీ నాకు చా బిస్కెట్ చాక్లెట్లు ఇచ్చినాడు, భలే టేస్టీగా ఉన్నాయి. ఒక బకెట్ రెడ్ కలర్ బకెట్లో వచ్చినాయి అవి, చాలా టేస్టీగా ఉన్నాయి. హర్షి పాప కొన్ని ఇచ్చి నేనైతే కొన్ని తిన్నాను. ఇవి ఇవి కూడా పెరుక్కోవాలని చూస్తాను. పక్కన లోహిత అయితే పక్కన కూర్చొని ఉంది. నాకు రెండు కన్నా రెండు అంటుంది. విష్ణుగాడు చూసినాడు, ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట కాళహస్తిలో. మేము ఆరు ఆ డే నెక్స్ట్ డే ఇంకొచ్చేసి ఫంక్షన్ అనమాట, పుట్టి వెంట్రుకలు. దేవుడు వచ్చేసి పేరు ఇంకా పిన్ని వాళ్ళ అమ్మ వాళ్ళకి ఇంటి దేవుడు వచ్చేసి మునేశుడు అన్నమాట. ఇంకా మునేశుడికి అయితే ముక్కుబడి ఉన్నారండి. ఇంకా ముందుగానే తీసేసి ఉండేవాళ్ళు. పిన్ని వాళ్ళ తమ్ముడి వాళ్ళకి పెళ్లి చేసేసి వెళ్ళిపోయింది అనమాట కోయేటికి. అంటే పిన్నికి ఎనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడు వెళ్ళింది, అప్పుడప్పుడు వచ్చేదన్నమాట. ఇంకా వీళ్ళకి అమ్మ వీళ్ళ అమ్మ నాన్నకి పెళ్లి చేసేసి వెళ్ళిపోయింది అనమాట. వెళ్ళిపోయినాక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అయితే అవుతుందన్నమాట వీళ్ళు అమ్మ నాన్న పెళ్ళి అయ్యి. ఇంకా వీళ్ళకి ఇద్దరు పిల్లలు పుట్టినారు. వీళ్ళు పుట్టిన వెంట్రుకలు చూస్తారా, మునేశ్వరుడికి ముక్కబడి ఉంది కదా. వీళ్ళకి ఏమంటే ఫుల్ అయితే ఇట్లా బొంతలు కట్టేసినాయి వెంట్రుకలు. అంటే ముక్కుబడి ఉన్న వాళ్ళకి ఇట్లా కడతాయి అనమాట. మునులు ఋషులకి కడతాయి చూసినారా, అట్లా కట్టేసినాయి. దానికి తోడు వీనికి మాత్రము వీనికి పాపకి పెయిన్లు అనేది విపరీతంగా అయిపోయినాయి అండి. నిజంగా తల అంతా కూడా పాపం పుండ్లు అయిపోయినాయి అనమాట. గుండు కొట్టేసినాక నిజంగా ఒక్కొక్క పుండు మనకు బట్టనలు ఎంత లావు ఉన్నాయి అనమాట. చాలా బాధ అనిపించింది. గుండు కొట్టేసినాక మాత్రం వీళ్ళు చాలా ఫ్రీ అయిపోయినారనమాట పిల్లలు మాత్రం అయితే. అందరూ కొట్టుకున్నారనమాట. పిన్ని వాళ్ళ అమ్మ నాన్న, వీళ్ళ అమ్మ నాన్న, ఈ పిల్లలు అనమాట. ఫ్యామిలీ మొత్తం గుండు కొట్టేసినారు. ఇంకా ఇక్కడ వచ్చేసి మేము వేరే వాళ్ళ రూమ్లో స్టే చేసినాం అనమాట ఇంట్లో. ఇంకా స్టే చేసేసినాక ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూసారా, ఇవి ఏందో ఏమో ఫ్లవర్స్ అంటారండి వీటిని, వీటి పేరు పేరు. ఈ పూలతో పప్పు కూడా చేస్తారంట. నేను డీసెంట్గా యూట్యూబ్ ఛానల్లో చూసినాను, షార్ట్ వీడియోలో చూసినాను. ఈ ఆకులు వచ్చేసి మామిడి పండ్లు అవి ఇట్లా మాగబెట్టడానికి కూడా పనికొస్తాయంట. రేలే పూలు అన్నమాట. రే రైట్ రేలే పూలు చాలా మంచి, ఎంత మంచి స్మెల్ వస్తున్నాయో మార్నింగ్ మార్నింగే. నేనైతే ఫుల్ టెంప్ట్ అయిపోయినాను అనమాట. ఫెస్టివల్స్ టైంలో డెకరేషన్గా అట్లా భలే బాగా పనికొస్తాయండి. గుత్తులు గుత్తులుగా కుచ్చులు కుచ్చులుగా కాసినాయి అనమాట. నేనైతే సూపర్ హ్యాపీ అయిపోయినాను. చాలా బాగున్నాయి అనమాట రేలే పూలు. వీటితో పప్పు కూడా చేస్తారంట ఈ పూలతో, సూపర్ టేస్ట్గా ఉంటుందంట. యూట్యూబ్ ఛానల్లో కూడా చూసినాను, యూట్యూబ్ వీడియోస్లో షార్ట్లో లాంగ్ వీడియోలో కూడా చూసినాను అనమాట. నాకు తెలియదు కదా, నేను పెద్దగా పట్టించుకోలేదు, లేదంటే ఒకసారి ట్రై చేస్తుండేదాన్ని. చాలా బాగున్నాయి అనమాట.
చాలా బాగున్నాయి అన్నమాట ఈ ఫ్లవర్స్. ఇట్లా స్మెల్ కూడా సూపర్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఫెస్టివల్స్ టైంలో గడపలకి ఇట్లా సైడ్లో పెడితే భలే బాగుంటాయి అన్నమాట. గ్రీన్ కలర్ అండ్ ఎల్లో కలర్లో.
ఇంకా అదే అనమాట ఈ రోజుటి ఈ వ్లాగ్ గురించి అంతేనండి. ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో ఫంక్షన్ అనేది చూపిస్తాను. మీకు కన్నా వీడియోస్ కన్నా నచ్చినట్లయితే తప్పకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching. Take care. Bye. Subscribe my channel.